వాళ్ళు ఇచ్చే ఐదు వేలకో పదివేలకో లేదంటే వాళ్ళు ఇచ్చే ఏమంటారు క్యాస్ట్ బేస్డ్ కానీ రిలీజియన్ బేస్డ్ అట్లాంటివి రుద్ది మీరు మాకే ఓటేయాలని కానీ ఇట్లాంటి భయపెట్టే భయపెట్టిన లేదంటే ఇంకేంటి మన లిక్కర్ స సర్వ్ చేసి ఓటేయండి అని చెప్తే ఇట్లాంటి వాటికి లోబడకుండా కొంచెం అంటే ఎవరిని ఎన్నుకుంటే మన పిల్లలు బాగుపడతారు, భవిష్యత్తు బాగుపడుతుంది అని ఒక దాన్ని ఉద్దేశంలో పెట్టుకొని ఎన్నుకోవడం బెటర్ అని నేను అనుకుంటున్నాను.
రాజకీయం రండకీయమయ్యింది, ఓటమ్మ కన్నీళ్లు పెట్టుకుంటుంది, చీపులికరు నేను రాను అంటుంది, గా పేదోళ్ళ ప్రాణాలు తీయనంటుంది, ఓటమ్మ ఓటమ్మ బందీ చెయ్యనంటూ గుండెలు బాదుకు ఏడుస్తూ ఉంది. సామ్రాజ్యాలను కూల్చేటి ఓటును నేనంటూ నన్ను చెతకిల వడగొట్టకుండ్రంటుంది, ఓటమ్మ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అమ్మకు రావో ఓటరు నన్ను పచ్చ నోట్ల కోసం, అమ్మకు రావో ఓటరు నన్ను మందు నీళ్ళ కోసం, అక్షరమైన లేని నీకునే ఆయుధాని అయినా లక్షణమైన నాయకుని నువ్వు వెన్నుకుంటావని, అక్షరమైన లేని నీకునే ఆయుధాని అయినా లక్షణమైన నాయకుని నువ్వు వెన్నుకుంటావని, చదువులు చెప్పే వాళ్ళతో మీరు సమానమంటుంటే, చదువులు చెప్పే వాళ్ళతో మీరు సమానమంటుంటే, అరే సంతల గొర్రెల మాదిరి మీరు అమ్ముడు పోతారా? అమ్మకు రావో ఓటరు నన్ను పచ్చ నోట్ల కోసం, అమ్మకు రావో ఓటరు నన్ను మందు నీళ్ళ కోసం.
మెయిన్గా విద్యార్థులు యువకులు చెప్పేది ఒకటే, దయచేసి ఎలక్షన్లో డబ్బులు తీసుకోవద్దు. ఎవరైనా స్వచ్ఛంగా స్వచ్ఛందంగా ఓటు వేయాలి. ఎందుకంటే వాళ్ళు మనకి ఎంత డబ్బులు పంచుతున్నారో మళ్ళీ ఎలక్షన్లు గెలిచినాక అంతకంటే వంద రేట్లు ఎక్కువ ఈరోజు ఈ భారతదేశంలో పేద ప్రజల సొమ్ము ఈరోజు అక్రమంగా ఈరోజు వాళ్ళు సంపాదించుకొని వివిధ వివిధ దేశాల్లో కూడా ఈరోజు ఆస్తులు సంపాదించిన ఆస్తులు సంపాదించుకునే కార్యక్రమం మన భారతదేశంలో. కాబట్టి దయచేసి మెయిన్గా విద్యార్థులకు, యువకులకు, అలాగే భారతదేశ ప్రజలకు, రైతులకు విన్నవించే ఒకటే, మీకు ఏదైతే సరైన నాయకుడు ఎన్నుకుంటే మా మా బతుకులు బాగుపడతాయో, మా రాష్ట్రం బాగుపడుతుందో, మా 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 పార్లమెంట్ స్థానం బాగుపడతా అనుకుంటారో వారిని ఎన్నుకోవాలి.
ఈ ఏ పార్టీ అయితే గెలిచిందో ఆ పార్టీలో జాయిన్ అవుతాడు. ఆస్తులను కాపాడుకోవడానికే ఓన్లీ. ప్రజలకు ఏదో మాయ మాటలు చెప్తే వీళ్ళందరూ గొర్రెలు అందరూ. మంచి నాయకుడిని ఎన్నుకోండి, మంచి నాయకుడిని ఎన్నుకోండి అని అంటంలే, కానీ అందులో ఉన్న నాయకుడు అతనే. మళ్ళీ కొత్త పార్టీ పెడితే ఈ పార్టీలో ఉన్న వాళ్ళందరూ అదే పార్టీలో జాయిన్ అవుతారు. అందులో వాళ్ళే, ఇందులో వీళ్ళే. ఎవరిని ఎన్నుకున్నా అదే పరిస్థితి అదే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఒకసారి చూసి ఓటేయండి, చూసి ఓటేయండి. చాలామంది నిరక్షరాస్యులు ఉన్నారు. ప్రజల గురించి, ఇటు నిరుద్యోగుల గురించి పట్టించుకొని ప్రభుత్వం ముందుకెళ్ళాలి. అభివృ అభివృద్ధి వైపు నడిస్తే ఈ దేశం బాగుపడుతుందని నేను అనుకుంటున్నాను.
ప్రస్తుతం మన దేశంలో ఎంపీ ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఈ ఎలక్షన్లో రాజకీయ నాయకులు అనేక రకాల హామీలను ఇస్తూ ఈ ప్రజల్లో నుంచి ఓట్లని రాబట్టుకునే ప్రయత్నం ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేస్తున్నారు. ఈ సందర్భంలో ఇంతకుముందు రాజకీయాలు చేసిన అనేక మంది వ్యక్తులు మళ్ళీ ఎన్నికల్లో నిలబడ్డ సందర్భాన్ని మనం చూస్తున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకున్నట్టయితే ఎన్నికలకు ముందు ఈ దేశంలో ఉద్యమాలతో ఏర్పడ్డ రాష్ట్రం మన రాష్ట్రం. ఈ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పాలకులు ఇచ్చిన హామీలలో ప్రధానమైనది ఏంటంటే నీళ్లు, నిధులు, నియామకాలనే డిమాండ్తో రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత అనేక రకాల స్కూళ్ళని రద్దు చేసే ప్రయత్నం జరిగింది. దాదాపు నాలుగైదు వేల ప్రభుత్వ స్కూళ్ళను మూసేశారు. అలాగే ప్రైవేట్ యూనివర్సిటీలకు చోటు లేదని చెప్పిన కేసీఆరే స్వయంగా దాదాపు తొమ్మిది పది యూనివర్సిటీలకు పర్మిషన్లు ఇచ్చి ప్రైవేట్ విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పిండు. ఈ ప్రజల అవసరాలు తీర్చడానికి ఎవరు ముందుకు వస్తున్నారో ఆలోచించి విద్యార్థులకు కనీస వసతులని, సౌకర్యాల్ని, విద్యని, ఉపాధిని, వైద్యాన్ని అందించే విషయంలో ఏ పార్టీలు అయితే ముందున్నాయో ఆ పార్టీని చూసి ఆలోచించి ఓటేయాలని యూనివర్సిటీ విద్యార్థులుగా మిమ్మల్ని మేము కోరుతున్నాం.
వాస్తవానికి ఈ లోక్సభ ఎన్నికలు ముఖ్యంగా డబ్బే ప్రధానంగా ఈ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఏ రాష్ట్రంలో తీసుకున్నా, ఏ జిల్లాలో తీసుకున్నా కూడా డబ్బే ప్రధానంగా, డబ్బే ధ్యేయంగా పనిచేస్తూ ఈ నాయకులు డబ్బును ముందు ఎర్ర ఎర్రచూపి ప్రజలను మభ్యపెడుతూ మాయ చేస్తూ ఓట్ల కోసం మన ఇళ్ళ ముందరికి వస్తూ ఉన్నారు. మనందరం చూస్తూ ఉన్నాం. ఏదైతే ముఖ్యంగా డబ్బుతో పాటు కులం, అదేవిధంగా మతం ఆధారం కూడా ఈరోజు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. క్యాస్ట్ పాలిటిక్స్, క్యాస్ట్ పాలిటిక్స్ ఇది ఇది ప్రజల మీద చాలా ప్రభావితం చూస్తూ ఉన్నది. ఇది డబ్బున్న వ్యక్తే నాయకుడే పోటీ చేయాలి, డబ్బు లేని వ్యక్తి పోటీ చేయ పోటీ పోటీ చేయని పరిస్థితి ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో కానీ మన భారతదేశంలో నెలకొ నెలకొని ఉన్నది.